శీఘ్రస్ఖలన సమస్యకి చక్కటి గృహ వైద్యం. శీఘ్రస్ఖలన సమస్య, దీన్నే ప్రిమెచ్యూర్ ఎజాకులేషన్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈ సమస్య వచ్చినటువంటి వాళ్ళ బాధ వర్ణాతీతం. ఈ సమస్య వచ్చినప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా నిరుత్సాహానికి గురై నిరాశ నిస్పృహలు కూడా గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడి మరి కొంతమందిలో దాంపత్య జీవితానికి కూడా వివిధ రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురైపోయి వాళ్ళ మధ్యలో అన్యోన్యత కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. శీఘ్రస్ఖలనం అంటే సంతృప్తి కలగకముందే అతి త్వరగా శీఘ్రంగా సత్వరమే పురుషాంగం నుంచి వీర్యం స్ఖలనమయ్యేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని శీఘ్రస్ఖలనం అంటారనమాట. సో కొంతమందికి స్త్రీ స్పర్శ తగిలిన వెంటనే శీఘ్రస్ఖలనం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడితే, కొంతమందిలో మరి పురుషాంగము యోని ప్రవేశాన్ని యోనిలోకి ఎంటర్ అయ్యే టైంలో, అదేవిధంగా 1 లేదా 2 స్ట్రోక్స్ ఇచ్చినటువంటి వెంటనే ఆ యొక్క స్ఖలనం జరిగిపోయి చాలా నిరాశ నిస్పృహలు గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఈ శీఘ్రస్ఖలన సమస్య తగ్గి చక్కటి శృంగార అనుబంధం పెరిగి చక్కటి దాంపత్య జీవితం పొందాలంటే పురుషులు ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటే తుమ్మ బంక ఒక 25 గ్రాములు తీసుకోవాలి. అంటే తుమ్మ బంక ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధాలన్నీ కూడా ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో పచారీ కొట్టలో దొరుకుతాయి. తుమ్మ బంకను తెచ్చుకొని కాస్త నెయ్యి వేసేసి వేయించడం వల్ల పొంగేసేసి ఈజీగా పౌడర్ తయారు చేయడానికి అనుకూలంగా తయారైపోతుంది. ఆ విధంగా తుమ్మ బంకను కాస్త నెయ్యితో వేయించేసేసి చల్లారిన తర్వాత పౌడర్ చేసేసి ఆ పౌడర్ని 25 గ్రాములు తీసుకోవాలి. అలాగే బూరుగ బంక, ఈ బూరుగ బంక మనకు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో శాల్మలి నిర్యాసం అనేటువంటి పేరుతో దొరుకుతుంది. ఈ బూరుగ బంకని ఒక 25 గ్రాములు తీసుకోవాలి. అంటే బూరుగ బంక పొడి. అట్లే బెల్లం ఒక 25 గ్రాములు తీసుకోవాలి. తుమ్మబంక పొడి 25 గ్రాములు, బూరుగ బంక పొడి 25 గ్రాములు, బెల్లం 25 గ్రాములు. ఈ మూడు పదార్థాలు బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలు నిల్వ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో అర టీ స్పూను ఈ యొక్క చూర్ణం కలిపేసి రెగ్యులర్గా సేవించడం వల్ల వాళ్ళకు ఆ యొక్క శీఘ్రస్ఖలన సమస్య లేదా ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్ లేదా అర్లీ ఎజాకులేషన్ అని పిలువబడేటువంటి ఈ సమస్య నుంచి చాలా త్వరగా బయటపడి చక్కటి దాంపత్య జీవితాన్ని వాళ్ళు అనుభవించడానికి అవకాశం ఉంటుంది.